Field live.
ఇప్పుడు మీ విలేజ్ కానీ ఇంకే విలేజ్ కానీ ఏ ల్యాండ్ ఏ సర్వే నెంబర్లోకి వెళ్ళి పోతుంది, అది ఎవరి పేరు మీద ఉన్నది, ఎంత ల్యాండ్ తీసుకుంటారు అనేది వాళ్ళు రేపు ఖచ్చితంగా సర్వే చేస్తారు. రేపు సర్వేయర్ కూడా వస్తారు, డిజిటల్ సర్వే తీసుకుంటారు, అది చేస్తా అని చెప్పేసి అన్నారు. ఆయన రావడానికి ఒక గంటన్నర పడుతుంది. కూర్చుంటా అంటే మా- మీ- మీ కడుపు కోత మేమేం మాకు అది చేయాలని లేదు. ఇప్పుడు ఎవరిదైనా ఒక నిమిషం, ఎవరి ఎవరిదైనా భూమే అబ్బా, ఎవరిదైనా భూమే, ఎవరు అందరు కష్టపడే కొనుక్కున్నారు, కష్టపడే చేస్తారు.
సార్ ఓకే సార్, కూర్చుంటాం సార్, కూర్చుంటాం లేండి. చెప్పలే చెప్పలేదు.
మేము అనేది ఏంటంటే రేపు ఒకసారి చూడండి. మళ్ళీ ఇప్పుడు ఏమన్నారు, డిజిటల్ సర్వేను వాళ్ళని తీసుకొని వస్తా అని చెప్పేసి అన్నారు. డిజిటల్ సర్వే తీసుకుంటారు, మీరు పోయే ల్యాండ్లోకి వెళ్ళి ఎవరి ల్యాండ్లోకి వెళ్ళి పోతుంది, ఎంత పర్సెంట్ ల్యాండ్ పోతుంది అని వాళ్ళు చూపిస్తారు. చూపించి దాని ప్రకారంగా కంపెన్సేషన్ అయ్యింది అనేది వాళ్ళు సార్ వాళ్ళు వచ్చి మాట్లాడతారు. అది మా సబ్జెక్ట్ కాదు అని చెప్తారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, రేట్ తక్కువ సార్, రేట్ తక్కువ, రేట్ తక్కువ,
ఎవరైతే మా భూములు పోయినాయి సార్, కానీ వాళ్ళ పేరు లేదు అన్న వాళ్ళకి రేపు ఎంఆర్ఓ గారిని ఎవరికి పోయింది, వాళ్ళ పేరు ఎవరికి రాలేదని వాళ్ళు
అరే ఊరు ఏమో ఆఫీసర్
ఏ అందరు కూర్చోరు.
చేయించే బాధ్యత మాది.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కానీ ఆ రేటు పెంచుడు అది అయితే మాకు సంబంధం.
మా రైతులకు పూర్తి న్యాయం చేసేంత వరకు ఇక్కడనే టెంట్ వేసుకొని ఆమరణ నిరాహార దీక్షకు ఈ నాలుగైదు ఊర్ల గ్రామాల ప్రజలు ఇక్కడనే తీసుకుంటున్నాం సార్.
ఇప్పుడు నేను ఏమంటాను, ఇప్పుడు మీరు చెప్పిన మీరు చెప్పిన దానికి రేపు దానికి కన్సర్న్ అధికారులను తీసుకొస్తారు, ఇక్కడికి వస్తారు.
ఇది మాది
ఆల్రెడీ వాళ్ళు సర్వే చేయాలంటే వాళ్ళు దానికి ఉన్న దాని ప్రకారం సర్వే చేయాలన్నా ఏది చేయాలన్నా మేము వాళ్ళకి మేము కూడా సహకారం చేయాలి, మేము కూడా ఇక్కడ ఉండాలి. ఎందుకంటే అది గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాబట్టి అది ఏది జరిగినా అక్విజిషన్ జరిగినా కానీ ఏదన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావద్దని మేము కూడా రావాల్సింది. కాబట్టి రేపు మీరు ఎవరైతే చెప్పిరో దానికి సంబంధించిన రెవెన్యూ అధికారులు కానీ ఇంకా ఏ ఏ అధికారులు కానీ ఎవరు ఉన్నారో వాళ్ళు వచ్చిన తర్వాత అది దానికి ఏముంటాయి, మీకు ఏది ఉంది అనేది మీకు ఇస్తారు, వాళ్ళు ఇస్తారు.
సార్. ఒకటి సార్, ఫైనల్ మీరు చెప్పినట్టు మేము వింటాం సార్.
నేను ఇంకోటి అది మీ
ఒకటే విషయం ఫైనల్.
ఆ పని ఆపేయండి.
ఇంకొకటి నేను చెప్పేది ఇప్పుడు దానికి ఆ రేటుకు సంబంధించి దానికి సంబంధించి మాకు తెలియని విషయం.
ఆ పనే.
మీ
మీకు అధికారులు వచ్చినప్పుడు వాళ్ళని అడగండి.
మాకు ఒకటే, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం సార్.
నేనేం చెప్తున్నా,
మా డిమాండ్ ఇప్పుడు మీరు మాట్లాడారు కాబట్టి అలా మా డిమాండ్ ఇప్పుడు మీరు వచ్చి మీరు ఇనిషియేట్ తీసుకున్నారు కాబట్టి ఆర్ఐ గారి ముందర నేను చెప్తున్నాను సార్, మాకు ఒక డేట్ ఇవ్వండి, మాకు ఒక డేట్ పెట్టండి. ఆ డేట్ నాడు మా ఈ సంబంధిత ప్రజలు ఎవరైతే రైతులు ఉన్నారో మీరు మీరు సార్ ఈ లోపట ఈ లోపట ఏ ఊర్లో మూడోది ఎన్ని డబ్బులు ఇస్తారు అనేది ఏ రే ఏ రెక్కం బట్టి మాకు ఎంత కంపెన్సేషన్ ఇస్తారని చెప్పలేదు సార్. మూడో సార్ వినండి సార్, వినండి సార్, వినండి, మూడు అయిపోయింది. నాలుగోది ఒక్క రైతు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా భూములకు వచ్చి
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
చిన్న ముప్పారం ఇది వరకు నెలుకూరు మండల రెవెన్యూ పరిధిలో ఉండే, ఇప్పుడు ఇనుగుర్తి మండల రెవెన్యూ పరిధిలో ఉన్న మా విలేజ్. ఈ నాగ్పూర్ నుంచి అమరావతి వెళ్ళే గ్రీన్ ఫీల్డ్ కారిడార్ హైవే అని సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేసిన ఈ నేషనల్ హైవే కింద పోతున్న రైతుల భూములు పోతున్న రైతులు మేమంతా. మాకు ఇప్పటి వరకు ఎలాంటి నిర్దిష్టమైన కంపెన్సేషన్ అనేది కేటాయించలేదు. రెండోది, ఏ రైతుది ఏ విలేజ్లా ఏ సర్వే నెంబర్లా ఎంత పోతుంది అన్నది క్లియర్గా ఏ రైతుకు అవగాహన లేదు. ఆ రైతుకు అవగాహన కల్పించే కార్యక్రమాలు ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేంది, ఈ నేషనల్ హైవే అథారిటీ డిపార్ట్మెంట్ అయితేంది ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అది పోగా ఈ గత ఒక నెల నెల పదిహేను రోజుల నుంచోని మా యొక్క సొంత భూములకు వాళ్ళు వచ్చి చొరబడి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు గెట్టరాళ్ళు వేసుకోవడము, ఒక రైతు యొక్క అనుమతి తీసుకోకపోవడము ఇవన్నీ జరిగినాయి. కొంతమంది రైతుల నుంచోని డాటా వాళ్ళు స్టార్టింగ్ సర్వే జరిగిన టైంలో కలెక్ట్ చేయడం జరిగినది. ఆ డాటా తీసుకున్న డాటా ప్రకారము ఎంతో కొంత ఎంతో కొంత కంపెన్సేషన్ అనే ఒక విధానంతో వాళ్ళు ఎకరానికి ఎంత ఇస్తారో తెలియదు, గుంటకి ఎంత కనెక్ట్ ఇస్తారో తెలియదు. దాని కింద ఉన్న బోర్లు అయితేంది, ఓపెన్ బావులు అయితేంది, సైఫన్లు అయితేంది, కొంతమంది తోటలు అయితేంది. ఇక్కడ రీసెంట్గా ఫామ్ ఆయిల్ రైతులు కూడా ఉన్నారు. ఒక్కొక్కరి తోటలు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తోటలు కూడా ఉన్నాయి. కానీ మీరు నష్టపరిహార విషయంలో పక్క జిల్లాలతోటి వివక్ష చూపినా మాకు మేము ఇవ్వడానికి సిద్ధంగా ముందుకు రాము. రెండవది రెండోది మాకు కంపెన్సేషన్ ఇంపార్టెంట్ కాదు. మీరు ఏదైతే ల్యాండ్ తీసుకుంటున్నారో మా దగ్గర అంతే ల్యాండ్ మాకు ఎక్కడన్నా చూపించినా మా రైతులకు ఆమోదయోగ్యమే.
అంతే ల్యాండ్ వేరే కాడ
కానీ రైతులకు అంతే కంపెన్సేషన్ గా భూములు చూపించకుండా, అదే రైతులకు పక్కన జిల్లాలతో ఇచ్చిన కంపెన్సేషన్ ఇవ్వకుండా మీరు ఈ జిల్లాలో మాత్రం వివక్ష చూపిస్తే మాత్రం రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఊకోరు. రైతులందరూ ఐక్యతగా ఉంటారు. మీ అధికారుల చుట్టూ తిరగడానికి మేము పొద్దున్న లేస్తే మాకు విసికి వేసారిపోయినాము. అవసరమైతే మేము వంట వార్పు చేసుకుని మీ అధికారుల ఆఫీసుల చుట్టే ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాము. లేదా ఈ రోజు జరిగినట్టే ఈ రోజు ఇక్కడే జరిగినది రేపు డిస్టిక్ అధికారుల చుట్టూ జరుగుతుంది, ఎల్లుండి గవర్నమెంట్ చుట్టూ జరుగుతుంది. దయచేసి మీరు రైతుల యొక్క గోస వినండి. రైతుల యొక్క గోడు మంచిది కాదు రాష్ట్రానికి. మీరు దయచేసి చర్యలు తీసుకోండి, రైతులకు న్యాయం చేయండి. రైతు దేశానికి వెన్నుముక, రైతే అన్నం పెట్టేవాడు. ఆ రైతే ఏడ్చేటట్టు మీరు రోడ్ల మీదకి తీసుకురాకండి.
ఉంటుంది. పోతురాజు మల్లికమ్మకు ఇరవై గుంట ఇరవై గుంటలు ఉన్నది. ఇంతవరకు కనీసం ఒక సర్వేలో కానీ బెనిఫిషరీ లిస్ట్లో కానీ ఎలాంటి పేరు కనబడతలేదు. సరే మోకా మీదకి వచ్చి సర్వే చేసుకోమని చాలా సార్లు అగ్రిమెంట్స్లో తహసీల్దార్కి అభ్యర్థించినాం. కనీసం ఆయన ఏ ఒక్క రోజు కూడా వచ్చి సర్వేను పంపడం కానీ పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు.
ఈ ఈ ఉన్న లిస్టు ఒక చెత్తబుట్టలనే. సరే ఎప్లైన్ చేయించుకోండి అన్నారు, ఎప్లైన్ కూడా చేయించుకున్నాం. ఎప్లైన్ చేయించుకున్నాక వచ్చి సర్వే చేస్తారంటే హద్దులు చూపిస్తారంటే ఆ హద్దులు కూడా చూపిస్తలేరు. ఇంతవరకు ఇది ఆరు నెలలు ఇది ఎంత కాలయాపన చేయడానికి ఇంతవరకు మా పేరు మా పైసలు పడడంగా పక్క పెట్టండి, పేరు కూడా రాలేదన్న. సరే ఇంత ఇస్తారా అంత ఇస్తారా అని పక్క పెట్టండి.
చెప్తున్నా, ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి.
కనీసం డైరెక్ట్ వచ్చి ఒక సర్వేర్ వచ్చి మోకా మీదుగా డైరెక్ట్ సర్వే చేస్తా మాత్రం అందరికీ లబ్ధి చేకూరుతుంది.
స్టార్ట్ చేస్తే ఆ మొత్తం సర్వేరు మామూలు పేరు రాసేయండి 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 అంటారు. ఈ రాసిచ్చిన పేపర్లు అన్ని కూడా చెత్త బుట్టలో పడతాయి. అవసరం లేదు మాకు, రాసుడు అవసరం లేదు. మోకం మీదకి సర్వేర్ రావాలి, ఎంఆర్ఓ గారు రావాలి, ఆర్ఐ గారు రావాలి, అందరూ వచ్చి ఇక్కడికి వచ్చి ఎవ్రీ వన్ క్యాండిడేట్ని పట్టుకొని సర్వే చేసి ఎన్ని గుంటలు పోతుంది అనేది అందరికీ తెలిసేట్టు మాకు ఇస్తే సరిపోతుంది.